విజయవాడలోని షాలెం గాస్పెల్ ప్రేయర్ హాల్లో Christian Coordination Council, National Federation for Dalit Christians ఆధ్వర్యంలో సుమారు 100 మంది పాస్టర్లు, నాయకులతో 30/6/2025 తేదీన సాయంత్రం 4 గంటలకు విజయవాడలోని జింకానా గ్రౌండ్స్ లో జరగబోవు దళిత క్రైస్తవుల ఆత్మగౌరవ సభకు విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతూ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో శామ్యూల్ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ 1950 రాష్ట్రపతి ఉత్తర్వులు రద్దు చేస్తేనే దళిత క్రైస్తవులకు న్యాయం జరుగుతుందని, క్రైస్తవులు అందరూ ఐక్యంగా ఉండాలని పేర్కొన్నారు. బి పరంజ్యోత్, ఏఐబిఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రకారం కల్పించిన SC రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతుంటే హిందువుగా ఉంటేనే SC reservation వర్తింపజేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. దళిత క్రైస్తవుల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయడం ద్వారా మన బలం ఎంతో ప్రభుత్వాలకు తెలియచేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద జరుగుతున్న దాడులను, అసత్య ప్రచారం, అసత్య ఆరోపణలను ధీటుగా ఎదుర్కోవాలంటే దళిత క్రైస్తవులందరూ ఏకంగా, ఐక్యంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి మన సమస్యల పరిష్కారం కొరకు మనమే కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీలంక కరుణాకర్ దాస్, శ్రీ ప్రసన్న కుమార్, పాస్టర్ యోహాను, bishop Daniel, pastor Beeraraju, pastor Daiva Prakash, pastor Chittibabu, advocate Kalyan, doctor D Jagan Mohan Rao, retired professor Memeshwari తదితరులు పాల్గొన్నారు.
దూర ప్రాంతం వాళ్ళు ఏదో ఒక బస్సు రెండు బస్సులో పెట్టుకొని ఖర్చు అయినా కూడా వస్తున్నారు. కానీ మీకు ఖర్చులో చాలా వెసులుబాటు ఉంది. ఇక్కడ దగ్గర ప్రాంతాలు కాబట్టి ఆటోల్లో కానివ్వండి, కార్లు కానివ్వండి, బస్సులు అయినా కూడా తక్కువ అవుతుంది. సో ఇక్కడ మన బాధ్యత ఏంటంటే ఎక్కువ మందిని తీసుకొచ్చి మన యొక్క గొంతు విజయవాడ అంతా మారుమోగే విధంగా మనం కృషి చేయాలి.
నిమిషాలు ముగిస్తాను. ఫైనల్ ఒక మాట చెప్తాను. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2004 నుంచి 2014 దాకా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు. సోనియా గాంధీ ఆ ప్రభుత్వం నడిపించినప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు వేయబడింది. ఆ సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసు కూడా సుప్రీంకోర్టు కూడా చాలా ఫేవరబుల్గా ఉంది. ఇది న్యాయమైనటువంటి సమస్య కదా, న్యాయమైనటువంటి డిమాండ్ కదా, ఎందుకని మీరు అంగీకరించరని చెప్పి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగింది, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వాన్ని అడిగింది. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగినప్పుడు దాన్ని తప్పించుకోవడానికి మేము కమిషన్ వేస్తున్నాం అని చెప్పినప్పుడు రంగనాథ్ మిశ్రా కమిషన్ వేశారు. ఇందాక మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ కమిషన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆయన ఏం చేశారంటే దళిత క్రైస్తవులు అనేటువంటి వాళ్ళకి వాళ్ళు మతం మారినంత
చాలా మంది చెప్పట్లా, వెనకెందుకు ఇచ్చారు బాబు స్వామి అనుకుంటున్నారా?
1979లో అనంతరామన్ కమిషన్ వచ్చింది. ఆ కమిషను ఎవరెవరైతే బ్యాక్వర్డ్గా ఉన్నారో, బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరెవరైతే ఉన్నారో ఆంధ్రాలో వాళ్ళందరినీ లిస్ట్ తయారు చేయమని చెప్పింది. 1979లో ఆ అనంతరామన్ కమిషన్ వచ్చిన తర్వాత schedule caste converts to Christianity అనేది ఒక దాన్ని సృష్టించారు.